ఈరోజు థాంగ్బోచే నుండి డోంగ్బుచేకి వెళ్తున్నాం. కానీ ఎక్కడ కూడా నేను వీడియోలు తీయట్లేదు, ఎందుకంటే ప్రతిసారి నేను వీడియోలు తీసినప్పుడల్లా లేట్ అయిపోతున్నా, దానివల్ల జలుబు ఎక్కువ అవుతుందట. బిఫోర్ టూ వరకు రీచ్ అయితే బెస్ట్ అన్నారు, అంటే ఎంత తొందర ఎర్లీగా రీచ్ అయితే అంత బెటర్ అన్నారు. అందుకోసమే ఇవాళ ఒక్కరోజు మాత్రం తీయట్లేదు. చూస్తా ఇలా ఒక్కరోజు దాన్ని బట్టి రేపటి సంది చూస్తా. ఇట్లా పైకి పోను పోను చెట్లు అనేటివి కనబడాయి, అంతా గడ్డి. ఇట్లా కొంత దూరమైన ఇవి కూడా కనబడాయి, ఎందుకంటే ఇక్కడ ఆక్సిజన్ లెవెల్ తక్కువ, అందుకోసం చెట్లు పెరిగాయి. ఇట్లా దిగువ ప్రాంతాల్లో పెరుగుతాయి, హైట్లో పెరిగాయి అన్నట్టు. మీకు అక్కడక్కడ ఇట్లా గడ్డ కట్టినవి కనబడతాయి. కానీ ఫోటో వీడియో తీయలేకపోయినా చెప్పిన కదా, ఇలా తొందరగా చేరుకోవాలి. చుట్టూ మంచు కొండలు, పారుతున్న నది, ఎంత బాగుంది. ఇంతకంటే హ్యాపీ ప్లేస్ ఇంకెక్కడ ఉంటుంది. మనం ఇప్పుడు డింగ్బుచేలో ఉన్నాం. యాక్చువల్లీ ఏంటంటే అసలు రాత్రి ఎలా ఉంటుంది అవుట్ సైడ్ అని చూడాలనిపించింది. దానికోసం మొత్తం ఇట్లా ప్రిపేర్ అయిపోయినా, ఎవ్రీథింగ్ ఇట్లా ప్రిపేర్ అయిపోయినా. బయటికి వెళ్ళి అసలు నాకు చుక్కల్ని చూడాలనే కోరిక, ఎలా ఉంటుంది వాతావరణం చూద్దాం ఒకసారి బయటికి వెళ్ళి. మీరు చూడొచ్చు, మనం ఇప్పుడు బయటికి వచ్చినాం. నేను మీకు నక్షత్రాలున్న ఆకాశాన్ని చూపెట్టలేకపోతున్నా, ఎందుకంటే ఇది అంత పెద్ద కెమెరా కాదు, జస్ట్ నా మొబైల్. అసలు నేను ఒక్కనే ఉన్నా బయట, ఎవరు కూడా లేరు. మనం చూద్దాం కొంచెం ముందుకెళ్ళి, అంటే ఎప్పుడు ఫోటోలు అయితే తీస్తా నక్షత్రాలు. మనం నక్షత్రాలను కనుక ఫోటో తీయాలన్నా వీడియో తీయాలన్నా కానీ బెటర్ ఏంటంటే లైట్లకు దూరంగా ఉండాలి. లైట్లు ఉన్న చోట మంచిగా కనబడే అన్నమాట. ఇదిగో అక్కడ వెలుగుతున్న దీపం నాకైతే చాలా బాగా కనబడుతున్నాయి. నక్షత్రాలు చాలా ఉన్నాయి గుంపులు గుంపులుగా. చూద్దాం. నేను మీకు కనిపిస్తున్నానా లేదా నాకైతే తెలియదు, బట్ ఇలా చల్లని గాలిలా ఆ నక్షత్రాలను చూస్తూ ఎంత బాగుందో తెలుసు. చాలా అంటే చాలా నక్షత్రాలు ఉన్నాయి. ముందట మంచు కొండలు, ఫుల్ నక్షత్రాలు. ఇప్పుడు మనం ఉన్న డింగ్బుచే అంటే మనకు ముందు ముందు పోతే ఇలాంటి సదుపాయం ఉంటుందో లేదో తెలియదు. అందుకోసమని ఇక్కడ ఒక వీడియో దిగుదామని దిగుతున్నా. మీకు ఇది ఫోటో తీసి మాత్రం చూపెట్టగలుగుతా, ఓకేనా? సరే, ఒక ఫోటో అయితే తీద్దాం ఇప్పుడు. ఇది నైట్స్కేప్ మోడ్ పెట్టినా కానీ ఇట్లే వస్తుంది. యాక్చువల్లీ ఏంటంటే మనం మంచి ఫోటో తీయాలంటే కొంచెం లైట్ల నుండి దూరంగా వెళ్ళాలి. లైట్లు ఉన్న కాడ రాదు, అందుకోసం కొంచెం ముందుకు వెళ్ళడం జరుగుతుంది అదన్నమాట. మనం చీకట్లోకి వెళ్తేనే మీకు మంచి ఫోటో చూపెట్టగలుగుతాం. పూర్తి చీకటి ఉంటే ఇంకా బాగా వస్తుంది. మనకి ఎంత వీలైతే అంత ట్రై చేస్తాం. నాకు సాధ్యమైనంత వరకు ట్రై చేసిన రెండు మూడు ప్లేస్లల్లో సరిగ్గా రాలేదు. ఎందుకంటే ఇక్కడ విండ్ ఎక్కువ ఉంది, సో దానివల్ల నా ట్రైపాడ్ షేక్ అవుతుంది. ఎందుకంటే మనం అత్యంత తక్కువ షట్టర్ స్పీడ్ పెడతాం కనుక. సో ఇంకా వేరే కాడ ట్రై చేయడానికి వెళ్తున్నా, చూద్దాం అక్కడనన్నా మంచి పిక్చర్ వస్తుంది లేదో. రెండు మూడు అక్కలైతే ట్రై చేసినాం, వెళ్దాం లోపలికి. ఎందుకంటే రికార్డ్ చేయడానికి ప్రతిసారి నా చేతి బయటికి తీయాల్సి వస్తుంది. ఫుల్ చల్లగా ఉంది, చేతి గట్టిగా గట్ట కట్టుకోపోతుంది అన్నట్టుంది. ఆల్రెడీ మనం అక్కడనే షూట్ చేసినాం కదా, అది సుర్కేలా మళ్ళీ ఎందుకు అనుకోవచ్చు. కాకపోతే ఇక్కడ స్నో మౌంటైన్స్ ఉన్నాయి, అక్కడ నార్మల్ మౌంటైన్స్ ఉన్నాయి అన్నట్టు. అది అత్యంత కింది అత్యంత కింది ప్రదేశంలో తీసిన, లో ఆల్టిట్యూడ్లో, ఇది హై ఆల్టిట్యూడ్. సరే, నేనైతే కొన్ని పిక్చర్స్ తీసిన, అది పోస్ట్ చేస్తా చూడండి, బాగుంటుంది. ట్రై చేసిన నా మట్టుకి. ఫోటోకి నా దగ్గర ఉన్న కెమెరాని తీసుకురావచ్చు అనుకోవచ్చు, కాకపోతే ఏంటంటే కెమెరా తీసుకొస్తే ల్యాప్టాప్ కంపల్సరీ తేవాలి. సో అదంతా లగేజ్ నాకు హెవీ అవుతుంది, అసలు మనకి ఇక్కడ ఏంటిది ఎట్లా అనేది తెలియదు, అందుకని తీసుకురాలే అన్నమాట.